Hi friends, today's update. నన్ను తల్లిని చేసింది వాడే. రష్మి ముందు పచ్చిగా మాట్లాడుతూ నిజం ఒప్పుకున్న hyper ఆది. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి షోలలో కూడా ఇదే తరహా కామెడీ ఉంటుంది. ఎన్ని విమర్శలు వచ్చినా రష్మి, hyper ఆది, ఆటో రాంప్రసాద్ లాంటి వాళ్ళు చేస్తున్న షోలకు ఆదరణ తగ్గడం లేదు. బుల్లితెరపై కామెడీ షోలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. jabardasth వచ్చిన తర్వాత అనేక కామెడీ షోలు పుట్టుకొచ్చాయి. jabardasth కమేడియన్లు చేస్తున్న కామెడీ కడుపుబ్బా నవ్విస్తుంది. అదే సమయంలో విమర్శలు కూడా ఎదురవుతున్నాయి. Vulgarity, double meaning comments, body shaming ఎక్కువవుతుందనే విమర్శలు తరచుగా వింటూనే ఉన్నాం. జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి షోలలో కూడా ఇదే తరహా కామెడీ ఉంటుంది. ఎన్ని విమర్శలు వచ్చినా రష్మి, hyper ఆది, ఆటో రాంప్రసాద్ లాంటి వాళ్ళు చేస్తున్న షోలకి ఆదరణ తగ్గడం లేదు. ఒకప్పుడు సుడిగాలి సుధీర్ రష్మిని ముడిపెడుతూ కామెడీ స్కిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు సుడిగాలి సుధీర్ బుల్లితెరపై దూరమైనప్పటి నుండి ఆ తరహా పంచులు పడుతూనే ఉన్నాయి. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో hyper ఆది, రష్మి కలిసి కొన్ని వల్గర్ అనిపించే కామెంట్స్ చేశారు. లేటెస్ట్గా హోలీ స్పెషల్ అంటూ శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోమో విడుదలైంది. రంగస్థలం మహేష్ బాబుపై కామెడీ పంచ్లతో hyper ఆది మొదలుపెట్టాడు. సలార్ చిత్రంలో రాజమన్నార్ పాత్రకి నన్ను అడిగారు తెలుసా అని మహేష్ అంటాడు. నువ్వు రాజమన్నార్ అన్నావు, వాళ్ళు వెళ్ళమన్నారు అంటాగా అంటూ hyper ఆది మహేష్ పరువు తీశాడు. ఆ తర్వాత Rashmi, hyper Aadi double meaning comedy మొదలయ్యింది. రష్మి hyper ఆది ఎలాంటి వాడో గూగుల్ని అడిగి తెలుసుకుందామని ప్రయత్నిస్తుంది. గూగుల్ తల్లిని hyper ఆది ఎలాంటి వాడు అని అడుగుతుంది. నన్ను అందరూ గూగుల్ తల్లి అని అంటారు, కానీ నన్ను తల్లిని చేసిందే వాడు అంటూ ఫోన్లో నుంచి వాయిస్ వస్తుంది. దీంతో అంతా పగలబడి నవ్వేస్తారు. గూగుల్ తల్లినే తల్లిని చేశావా అంటూ రష్మి హైపరాదిని అడుగుతుంది. ఆ టైంలోనూ నేను ఒకటితో తిరిగేవాడిని, మీవాడే వాడి వల్లే ఇదంతా అంటూ పరోక్షంగా hyper ఆది సుడిగాలి సుధీర్ని ఇరికించాడు. ఆ తర్వాత hyper ఆది గూగుల్ తల్లిని ఇంద్రజ గురించి అడుగుతాడు. ఆమె ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఆ వయసులో చించేసి ఉంటారు అని చెబుతుంది. hyper ఆది వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.